హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు సెప్టెంబరు ఆరో తారీఖు నేను ఢిల్లీలో ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తూ ఉంటాను. నా సొంత బండ్లు అంటూ ఇక్కడ ఢిల్లీలో అయితే లేవు. నేను కమిషన్ బేస్ మీద ఇక్కడ వర్క్ అయితే కస్టమర్లకు మంచి బండ్లు అయితే ఇప్పించి నేను పంపిస్తూ ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తూ ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తూ ఉంటాను. ఈ వెహికల్ వచ్చేసి డైరెక్ట్ డీలర్ వెహికల్ అయితే కాదు, డైరెక్ట్ కస్టమర్ వెహికల్. డైరెక్ట్ నేను ఇంటి దగ్గరకు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి నేను వీడియో అయితే తీస్తున్నాను. బండి చాలా బాగుంది. యాభై వేల ఏడు వందలు ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్, స్టెప్లు వచ్చేసి అన్ని మొత్తం షోరూమ్తో పాటు వచ్చిన గ్లాసులు ఉన్నాయి, షోరూమ్తో పాటు వచ్చిన డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. బండితో పాటు ఇచ్చిన టైర్లు వచ్చేసి చేంజ్ అయితే చేసినారు ఇప్పుడు ప్రజెంట్గా. దాంట్లో వచ్చేసి నాలుగు సీల్ టైర్లు అయితే వేసినారు. దాంట్లో టెన్ పర్సెంట్ అయితే టైర్లు అయితే అరిగినాయి. ఇప్పుడు వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. కలర్ వచ్చేసి వైట్ కలరు. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి Hyundai i twenty Asta optional రెండు వేల పద్దెనిమిది సింగిల్ ఓనరు. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి యాభై వేల ఏడు వందలు original reading, showroom track. Direct నేను ఓనర్ ఇంటి దగ్గర అయితే నేను వీడియో అయితే తీస్తున్నాను. బండి చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి నేను వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ప్రైస్ కూడా నేను ఇప్పుడే చెప్పేస్తాను, ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్ ఓనర్ ఇంటి దగ్గర అయితే నేను వీడియో అయితే తీస్తున్నాను. ప్రైస్ ఢిల్లీలో వీళ్ళు చెప్పడం వచ్చేసి డైరెక్ట్ ఓనరు ఐదు లక్షల ఇరవై వేలకైతే ఇక్కడ మన కార్ ట్వంటీ ఫోర్ అయితే కార్ ట్వంటీ ఫోర్ వాళ్ళు అయితే అడిగినారంట. నాకైతే ఐదు లక్షల ముప్పై వేలకైతే ఈ వెహికల్ అయితే ఫైనల్ ప్రైస్ అయితే ఇస్తా అంటున్నాడు. బండి చాలా అంటే చాలా బాగుంది. ఒరిజినల్ రీడింగ్, జెన్యూన్ బండి, నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. సీట్ సీట్ కవర్లు కూడా లెదర్ సీట్స్ లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, steering music control, steering Bluetooth control. బండి చాలా అంటే చాలా మంది. కలర్ వచ్చేసి వైట్ కలర్, మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Hyundai i twenty Asta optional రెండు వేల పద్దెనిమిది సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి ఫైనల్ ప్రైస్, దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ అయితే ఉండదు. ఐదు లక్షల ముప్పై వేలు. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఈ ప్రైస్లో ఎవరికైనా కావాలనుకున్నా నాకు ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి అయితే నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. నాకు ఫస్ట్ నాకు చెప్పడం వచ్చేసి ఐదు లక్షల డెబ్బై వేలు అయితే చెప్పినారు. నేను వచ్చేసి ఐదు లక్షలకు అయితే అడిగినాము ఈ వెహికల్. అతను వచ్చేసి డైరెక్ట్ చెప్ చెప్తున్నాడు ఐదు లక్షల ఇరవై వేలకు కార్ ట్వంటీ ఫోర్ వాళ్ళు నాకైతే అడిగినారు. ఐదు లక్షల ముప్పై వేలకు అయితే ఈ వెహికల్ అయితే ఇచ్చేస్తా అని చెప్పినారు. కీస్ కూడా రెండు కీస్ అయితే ఉన్నాయి అతని దగ్గర. బండి చాలా అంటే చాలా బాగుంది. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీ క్లారిటీగా అయితే చెప్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి మీరు. బండి చాలా బాగుంది. కలర్ వచ్చేసి వైట్ కలరు, నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. అలా వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. కీలెస్ ఎంట్రీ, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఆటో ఫోల్డ్ మిర్రర్, ఎక్కడే కానీ రస్ట్ లేదు. అయ్యా సీట్ కవర్లు కూడా లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్లు అయితే వేపించడం అవసరం లేదు. ఇయర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. యాభై యాభై వేల ఏడు వందలు రీడింగు. ఒకసారి నేను పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. Asta ఒకసారి స్టెప్ని టైర్ చూపిస్తాను చూడండి. అన్ని చూడు, ఇంతవరకు యూస్ అయితే కాలేదు. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది. కింద కూడా మొత్తం చెక్ చేసినాను, ఎక్కడ ఆయిల్ చమ్మనేది లేదు. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి.